ఏ బంద్ చేయండి, ఏ మంచిది కాదు సార్. నేను ఒక బలహీన వర్గాల బిడ్డనని ఆ దొర అహంకారంతో ఏ అంటే మాత్రం ఊరుకోను, జాగ్రత్త అని చెప్తాను.
ఒక్క సెకండ్,
నిన్న విధంగా చాలా మంది ఏదో ఎక్కడి నుంచో గాలికి వచ్చానుకునే పద్ధతి కాదు. హరీష్ రావు గారు జాగ్రత్త, హరీష్ గారు, హరీష్ బాబు ఏ అంటే ఎవరు ఊరుకునేది. దయచేసి ప్లీజ్ మీరు సభా సాంప్రదాయాన్ని, నా గౌరవాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది.
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్.
నేనేమడుగుతున్నా అధ్యక్ష, ఈరోజు నా సిరిసిల్లలో చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
వారి వారి సీట్లో కూర్చోండి. ఒక్క నిమిషం మినిస్టర్ గారు, ఒక్క సెకండ్ ఆగండి.
సిరిసిల్లలో చేనేత కార్మికులు, లేదు దయచేసి సిరిసిల్ల
ఆ హరీష్ గారు మీ సీట్లో కూర్చోండి. మీరు పోయి మీ సీట్లోకి వెళ్ళి కూర్చోండి. మీరు పోడియంకి వచ్చేస్తున్నారు, మిగతా సభ్యులు పైకి పోతున్నారండి. మీరు సభలో ఇది కొత్త సభ్యులు, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. మన మినిస్టర్ గారు మాట్లాడండి,
ఏం సభ్యుని కాదు నేను, ఆయన ఏడుక కుచ్చలకి ఏడికొచ్చేదో ఆయన మన మహేశ్వర్ నీకు చేత కాదన్నట్టుగా ఆయన సహకారం పేపర్లు ఇచ్చుకుంటే నీకు సపోర్ట్ చేస్తున్నట్టు.
మాట్లాడండి.
You are independent, మీరు మాట్లాడే మరి అట్లా నాకు ఏ అని మాట్లాడే రైట్ ఏమన్నా?
ఏ మినిస్టర్ గారు మీరు మాట్లాడండి.
ఈ రోజు ఒకటే అమ్మా సార్, ఒకటే ఇలా నేను సిరిసిల్లాకు సంబంధించి గతంలో పార్లమెంటు సభ్యుడిగా పనిచేసిన, ఈ రోజు గౌరవ శాసనసభ్యుడు కేటీఆర్ గారు సిరిసిల్ల టెక్స్టైల్ ఇండస్ట్రీ అడిగితే తప్ప చేనేత కార్మికులు చచ్చిపోతారు.
కూర్చోండి, కూర్చోండి.
కేంద్రం నుంచి ఏమిచ్చిన మీద ఇలా సిరిసిల్ల లాంటి ప్రాంతంలో చేనేత కార్మికులు ఆదుకోవడానికి ఏం చేస్తా ఉన్నారు? అరే అవేం చేయరు. దయచేసి నేను ఒకటే అడుగుతా ఉన్నా, కేంద్రము మళ్ళొక్కసారి స్పష్టంగా ఈ సభ ద్వారా చర్చ జరుగుతూ ఉంది, ఈ సభ ద్వారా చర్చ జరుగుతూ ఉంది. నరేంద్ర మోడీ గారికి telangana అంటే ఇష్టం లేదు. telangana ఏర్పాటును పార్లమెంటు సాక్షిగా అవమానపరిచినాడు, అమరవీరులను కించపరిచిండు. అందుకే telangana కు సంబంధించి టిఆర్ఎస్ అధికారంలో ఉన్నా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా నిర్లక్ష్యం చేస్తా ఉన్నాడు. ఆనాడు మీకు ఒక సాకుంటే టిఆర్ఎస్ వాళ్ళు మమ్మల్ని కేంద్రంతో సత్సంబంధాలు లేవని, కానీ మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు, మంత్రులు అనేక సందర్భాల్లో కలిసి కేంద్రానికి విజ్ఞాపన ఇస్తున్నాం. ఇప్పుడు కూడా ఏ కారణం చెప్తారు telangana నిధులు ఇవ్వకపోవడానికి? ఏం బాధ్యత, ఏం స్పందిస్తారని అడుగుతా ఉన్నాం. ఇవాళ thank you, ధన్యవాదాలు. ఈ నీళ్ళ బదులు telangana కు నిధులు తెమ్మని చెప్పి కోరుతా ఉన్నా. ఇది వ్యక్తిగతమైనటువంటి సంబంధంతో నిధులు తెచ్చేయచ్చు, కానీ telangana నిధులు ఆనాడు telangana కోసం ఎట్లా గట్టిగా గొంతెత్తినామో బరాబర్ telangana నిధుల కోసం కూడా నిలదీస్తాం, బరాబర్ బీజేపీని అడుగుతాం. ఈ రోజు ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వస్తున్న కేంద్ర మంత్రులు telangana గడ్డ మీద అడుగు పెడతారా, గుజరాత్ కోతరా, బీహార్ కోతరా, ఏపీ కోతరా, వాళ్ళ ఆలోచన చేసుకోవాలి. telangana అభివృద్ధికి నిధులు తేకపోతే అనే మాట మనవేస్తూ మరొక్కసారి నా గుండె బాధపడుతూ ఉంది. ఎందుకంటే telangana ఏర్పాటును, telangana అమరవీరులను అవమానపరిచిన నరేంద్ర మోడీ గారి వ్యాఖ్యలకు ఇవాళ కూడా ఒక telangana బీజేపీ నాయకులు స్పందిస్తలే. దాని